సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేనొక కథను వినిపించదలిచాను. కథ పేరు అతని కథ. రచన వాసిరెడ్డి సీతాదేవి. కథ వినండి మిత్రులారా. మంచి మంచి కథలను మీకు పరిచయం చేస్తున్నాను కదా. మీరు ఆ కథలను విని మీ స్పందనను తెలియచేస్తారని ఆశిస్తున్నాను. అలాగే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. అతని కథ. ఎక్స్ప్రెస్సు గంట లేటు అని వ్రాసి ఉన్న బోర్డు చూసుకుని హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నాడు ఆనందరావు. ముఖం మీద స్వేద బిందువుల్ని కర్చీఫ్తో తుడుచుకుంటూ ప్లాట్ఫారంలో ఉన్న ఓ బల్ల మీద చతికిలు పడ్డాడు. అతన్ని చూడగానే బండి టైం అయిపోయిందని హడావిడి పడుతూ పరిగెత్తుకొచ్చాడని ఇట్టే తెలిసిపోతుంది. బండి లేటు అనే బోర్డు చూడగానే అతని ముఖం కొంచెం వికసించింది. బెంచి మీద తాపీగా కూర్చుని జేబులో నుంచి ఓ ఉత్తరం తీసి చదవటం ప్రారంభించాడు. ప్రియమైన ఆనందశ్రీ గారికి నమస్కారములు. ఈ ఉత్తరం చూస్తే మీకు చాలా ఆశ్చర్యం కలగొచ్చు. నేనెవరినో మీకు తెలియకపోయినా మీరు నాకు చిరపరిచితులే. మీ కథలంటే నాకెంతో ఇష్టం. ముఖ్యంగా ఈ మధ్య పబ్లిష్ అయిన మీ కొత్త కథ నన్ను ఈ ఉత్తరం రాయటానికి ప్రేరేపించింది. సరిగ్గా నా కథలాగే ఉంది. మీ కథలోని కథానాయకిలాగానే మీ కథలు చదివినప్పటి నుంచి మీరు ఎలా ఉంటారు, అలా ఉంటారు, ఇలా మాట్లాడతారు, అలా నడుస్తారు అని ఎన్నో ఊహాగానాలు చేస్తున్నాను. మీకు ఎన్నో రోజులుగా ఉత్తరాలు రాయాలనుకుంటూ ధైర్యం చాలక రాయలేకపోయాను. మీ కథ చదివి ఈ ఉత్తరం రాయటమే కాదు, మీ దర్శనం చేసుకోవాలని కోరిక కూడా కలిగింది. నేను ఇక్కడ ఒక బ్యాంకులో పనిచేస్తున్నాను. వివరాలు సమక్షంలో తెలియపరచగలను. రేపు సాయంత్రము గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్లో వస్తున్నాను. నల్లంచు పచ్చ జార్జెట్ చీర కట్టుకుని ఉంటాను. మీరు స్టేషన్కు వస్తారు కదూ? ఇట్లు మీ దర్శనాభిలాషిని సుభాషిణి.
ఉత్తరం చదువుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ జేబులో పెట్టుకున్నాడు. నేటికి తన సాధన ఫలించింది. తను కథలు బాగా రాయగలననే నమ్మకం ఎప్పుడో కలిగింది. కానీ ఎంత బాగా రాయగలనని తనకు ఇప్పుడే అర్థమైంది. తను అల్లిన కథ నిజం కాబోతున్నది. తన కథానాయకి కథకుణ్ణి గురించి ఎన్ని ఊహలు అల్లుకుంది, ఎన్ని రాత్రిళ్ళు ఆ మధుర కల్పన తరంగాలలో ఉక్కిరిబిక్కిరయింది. మీ కథానాయికలాగానే నేను కూడా. అంటే అంటే ఆనందపుటలు ఆనందరావు, ఆయన పెన్నేం ఆనందశ్రీ. హృదయంలో ఉవ్వెత్తున లేచి పడుతున్నాయి. ఆ జానకికి గర్వభంగం చేస్తాను. ఆమెకు ఎంత గర్వం! తనను ఒక మనిషిగా కూడా చూడదు. ఇక తన కథలను గురించి ఆమె అభిప్రాయం వింటుంటే అమాంతంగా ఎక్కడికో లోతు తెలియని అగాధాల్లోకి పడిపోతున్నట్లుంటుంది. అంత అవమానపరిచిన తను ఓపికతో ఆమెను కలుసుకుంటూనే ఉన్నాడు. ఎప్పటికైనా తన గొప్పతనాన్ని గ్రహించే వివేకం ఆమెకు కలగకపోతుందా అనే తన నమ్మకం. ఈ ఉత్తరం రాగానే తను మొదట చేసిన పని జానకి దగ్గరికి పరుగెత్తుకెళ్ళి చూపించటం. ఈ దెబ్బతో చిత్తైపోతుందనుకున్నాడు. ఆడవాళ్ళు ఇతరులను ఎంత ఇష్టపడతారో అంత ఇష్టం లేనట్టుగా నటిస్తారని తనకు తెలుసు. ఆ ఉత్తరం చూడగానే జానకి ముఖం నల్లబడిపోతుందనుకున్నాడు. ఈర్ష్యతో ఎత్తిపొడుపు మాటలంటుందనుకున్నాడు. అబ్బే, చదివినంతసేపు వచ్చే నవ్వును పండ్లతో కింది పెదవిని నొక్కుతూ ఆపుకోవటం తను గమనించకపోలేదు. అంతా చదివి ఎంత పెద్దగా నవ్వింది. ఆ క్షణంలో ఆమె గొంతు నులిమేద్దామా అనిపించింది తనకు. ఏమిటా వెకిలి నవ్వు? అందుకే ఆడవాళ్లను ఇంట్లో పడేసి ఉంచాలన్నారు. ఈ చదువులు ఉద్యోగాలు వాళ్లకు ఎంత మాత్రమూ పనికిరావు అని అనుకుంటూ కోపంగా లేచిన తనకు, అయ్యో ఉత్తరం ఇక్కడే వదిలేసిపోతున్నారే పాపం అన్న మాటలు ములుకుల్లా గుచ్చుకున్నాయి. ఆమె చేతిలోని ఉత్తరాన్ని గుంజుకుని విసురుగా వచ్చేశాడు. రాత్రంతా ఒకవైపు తనకు జానకి కలిగించిన పరాభవము, సుభాషిణిని గురించిన తీయని తలపులతో గడిచిపోయింది. ఏమైనా జానకిని మాత్రం తను పరాభవించకుండా వదలడు. సుభాషిణి పేరు ఎంత బాగుంది. బ్యాంక్లో ఉద్యోగం అంటే ఎంత లేదన్నా జానకి కంటే ఎక్కువే ఉంటుంది జీతం. చదువు కూడా ఎక్కువే ఉండొచ్చు.
అందంలో చెప్పుకోదగ్గ విశేషమేమీ జానకిలో లేదు. సుభాషిణి పేరుతో ఉన్న తన వెడ్డింగ్ కార్డు జానకికి ఇచ్చి చూపులతోనే ఆమె గర్వభంగం చేయగలడు. చేతి గడియారం చూచుకున్నాడు ఆనందరావు. ఇంకా అర్ధగంట టైము ఉంది. మళ్ళీ ఆలోచనలు ఈగల్లాగా ముసురుకున్నాయి. ఆమె మొదటి పరిచయంలో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి? తన్ను చూడగానే బహుశా తన ఊహలన్నీ ఆశలన్నీ పక్షుల్లా ఎగిరిపోవచ్చును. తన అందంలో వికారం ఏమీ లేకపోయినా ఆకర్షించగల విశేషత ఏమీ లేదని తన ఈ ముప్పై సంవత్సరాల అనుభవమే చెబుతోంది. జానకిలాగా కేవలం అందం చూచి భ్రమించే వ్యక్తి కాదు సుభాషిణి. వ్యక్తిలోని విశిష్టతను, గొప్పతనాన్ని అర్థం చేసుకోగల వివేకవంతురాలు లాగానే ఉంది. కాబట్టి తను తన సంభాషణ కౌశలంతో తన రూపాన్ని మరుగుపరచాలి. స్త్రీ పురుషులలోని అందం కంటే తెలివితేటలకు, సంభాషణ కుశలతకు ఎక్కువ ఆకర్షింపబడుతుందని తను ఎక్కడో చదివాడు. First impression is the best impression అన్నారు. మొదటి పరిచయంలో స్త్రీ హృదయం మీద పడిన చిత్రాన్ని తుడిచే రబ్బర్ యూరప్ వాళ్ళు ఇంకా కనిపెట్టలేదు. ఎంతో జాగ్రత్తగా మాట్లాడబోయే ముందు ఆ శబ్దాలను కనీసం ఏ పదిసార్లైనా మనసులో వల్లించుకుని మరీ ఉపయోగించాలి. అప్పుడు కానీ ఆ శబ్దాల అర్థం ఆమెకు స్పష్టంగా బోధపడదు. మన తెలివితేటలు మనం ఉపయోగించే శబ్దాలలో చాలా వరకు బయటపడతాయి. ఎంతోమంది పురుషులు స్త్రీలను అర్థం చేసుకోలేక డక్కాముక్కీలు తినటం కూడా ఇందువల్లనే. కొద్ది పొరపాటు కారణంగానే ఒకడు స్త్రీ ముందు పశువైతే ఇంకొకడు పిరికిపంద అవుతాడు. అందులో తను కథకుడాయే. అందువల్ల ఇంకా జాగ్రత్తగా ఒక్కొక్క మాటను తూచి తూచి మరీ వెయ్యాలి. తను ఎన్నో కిరసనాయిల డబ్బాలు ఖర్చు చేసి ఎన్నో రాత్రిళ్ళు చదివిన ఎన్నో పుస్తకాల చదువంతా ఆ పొగరబోతు జానకి దగ్గర వ్యర్థం అయ్యింది. తను ఏది మాట్లాడినా వాజమ్మ కింద జమకట్టేది. ఆ కళను ఉపయోగించే సదవకాశం లభించింది. ఎలాంటి తొందరపాటు కానీ చూపించకూడదు. స్వయంగా ఉత్తరం రాసి వచ్చి కలుసుకునే ఆ పిల్ల ఎంత ధైర్య సాహసాలు కలిగినదో వేరే చెప్పనవసరం లేదు. కానీ ఛీ, ఎంత నిభాయించుకుందామనుకున్నా హృదయ స్పందనము కొంచెం తీవ్రంగానే ఉంది. దూరం నుంచి కెనడియన్ ఇంజన్ కోత వినిపించి ఉలికిపడి లేచి నిలుచున్నాడు ఆనందరావు. హృదయంలో కూడా ఏదో ఇంజన్ లాంటిదే రొద చేస్తున్నట్లుంది. గుండె వేగం హెచ్చింది.
ఏం మాట్లాడాలి? ఇంతసేపు ఆలోచించినా ఒక్క శబ్దం కూడా తోచలేదు తనకు. మొదటి సంభాషణలో వినమ్రత, మర్యాద ఉట్టిపడుతుండాలి. కానీ ప్రేమ పైత్యం కనిపించకూడదు. సంభాషణను అతి నిగ్రహంతో నేర్పుగా నిర్వహించాలి. అది ఎలాగనేది ఏ పుస్తకంలోనూ ఏ ఒక్క వెధవ మచ్చుకైనా నాలుగు మాటలు ఇవ్వలేదు. ఎన్ని పుస్తకాలు వ్రాసి ఏం లాభం? కళ్ళ ముందు నుంచి ఇంజన్ ఒక్కొక్క పెట్టెను లాక్కుని వెళ్ళిపోతున్నది. బండి ఆగింది. ఒక్కొక్క పెట్టె దగ్గరకు పరుగెత్తాడు ఆనందరావు. సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్ తలుపు దగ్గర ఓ నవయువతి నల్లంచు పచ్చచీరతో నిల్చుని ఉంది. ఆనందరావు కళ్ళలోకి ఓ కాంతి కిరణం దూసుకుపోయింది. పచ్చని దబ్బపండు లాంటి శరీరం, పెద్ద పెద్ద కళ్ళతో ఆదుర్దాగా ఎవరినో వెతుకుతున్నది. వెనుక నుంచి అంత అందమైన యువతిని అధునాతన వేషంలో చూసిన ఆనందరావుకు చెమట్లు పోశాయి. ఆమె ముందు తను ఎలక్ట్రిక్ లైట్ ముందు కిరసనాయిల బుడ్డిలా ఉంటాడు. తన ముతక దోవతి ఖద్దరు లాల్చి, తన రూపం చూచి ఆమె ఏమనుకుంటుందో. ఒక్క క్షణం పాటు తిరిగి వెళ్ళిపోవాలని, గుట్టు చక్కగా పోయి రూములో తలుపులు బిగించుకొని కూర్చోవాలని అనిపించింది. అప్రయత్నంగా ఆ వైపు మళ్ళీ కళ్ళు తిరిగాయి. ఆమె ఆ పెద్ద పెద్ద కళ్ళలోని నిరాశ గూడు కట్టుకుని పోతున్నది. తన తెలివి తక్కువకు సిగ్గుపడ్డాడు. ఆమె తన అందాన్ని చూడాలని కాదు, తనలోని కథకుణ్ణి చూడాలనే వస్తున్నది. ఆమెకు కావాలంటే అందమైన యువకులు దొరక్క తనను గురించి కలలు కన్నదా? తను నిజంగానే పిరికి పంద. అరే, నిరాశతో ఆమె ముఖం ఎంత కాంతిహీనంగా ఉంది. తను ఇక ఆలస్యం చేయకూడదు. గబగబా ముందుకు సాగాడు ఆనందరావు. ఆమె తన వైపే చూస్తున్నది. అరే, ఆ ముకుళించుకున్న పద్మం చిన్నగా ఎలా వికసించింది. ఒక్క దూకులో వెయ్యేనుగుల బలంతో ముందుకు పోయి చిరునవ్వుతో నమస్కారం చేశాడు. ఆమె తెల్లపోయింది. ముఖం చిట్లించుకుంటూ పక్కకు తిప్పుకుంది. ఇంతలో వెనక నుంచి హలో పద్మ, క్షమించు, ఆలస్యమైంది అన్న మాటలు విని ఉలిక్కిపడి వెనక్కు చూశాడు ఆనందరావు. ఉలెన్ సూటులో ఓ పొడుగాటి అందమైన యువకుడు తన్ను నెట్టుకుంటూ పెట్టెలోకి ఎక్కాడు. ఎంత అవమానం! ఆవిడ తన వంక ఎంత యావగింపుగా చూసింది.
ఆనందరావు గాబరాగా బతుకు జీవుడా అనుకుంటూ స్టేషన్ బయటపడ్డాడు. ఇక ఏ పెట్టెలోనూ వెతికే ధైర్యం లేకపోయింది. సరిగా తెలుసుకోకుండా త్వరపడినందుకు తనను తనే నిందించుకున్నాడు. ఆ రాసేది ఇంకా కొంచెం వివరంగా రాయకూడదు? ఒక చీర రంగు చెప్పగానే సరిపోతుందా? ఇక ఇలా కాదనుకుని టికెట్ కలెక్టర్ గేటుకు కొంచెం దూరంగా నిల్చుని చూస్తున్నాడు. ఒక్కరొక్కరే వెళ్ళిపోతున్నారు. ఒక్క నల్లంచు పచ్చచీర కూడా కనిపించదేం? అంతా వెళ్ళిపోయారు. తనను ఏడిపించటానికే ఎవరో ఇలా రాసి ఉంటారు. అసలే కొంటె జానకి రాసిందేమో, అందుకేనేమో అంత నవ్వు. ఈ ఆడవాళ్ళు ఎంతకైనా తగ్గిపోతారు. నిరాశ హృదయంతో, అవమానంతో భారంగా బయటకొస్తున్న అతని కళ్లకు ఓ నల్లంచు పచ్చచీర కనిపించింది. ఒక అమ్మాయి చేతిలో సూట్ కేసుతో అటు తిరిగి నిల్చొని ఉంది. ఆమె అయి ఉంటుంది. ఆనందరావు అలాగే నిలబడి చూస్తున్నాడు. ఎంత లావుగా ఉంది! జబ్బలు తెల్ల జాకెట్లో నుండి ఎంత నల్లగా నిగనిగలాడుతూ కనిపిస్తున్నాయి. ఆనందరావుకు తను కట్టుకున్న ఆశా సౌదాలు ఒకటొకటే కూలిపోతున్నట్టు అనిపించింది. పలక్కుండా వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ ఆమె పెట్టె చేత్తో పట్టుకుని తన కొరకు ఎదురు చూడటం ఆలోచిస్తే జాలి కలిగింది. కొంచెం లావైతే మాత్రమేం, తను మాత్రం అంత అందంగా ఉన్నాడా ఏం? పుల్లలా ఉండే ఆడవాళ్ళేం బాగుంటారు? గబగబా వెళ్ళి నమస్కారం అండి అన్నాడు. ఆమె హంటర్ దెబ్బ తగిలిన దానికి మళ్ళీ ఉలికిపడి గిర్రును తిరిగింది. ఆమె ముఖం చూచిన ఆనందరావుకు చెమట్లు పట్టాయి. మీరేనా ఆనందశ్రీ గారు అన్నది తన చిన్న చిన్న తెల్లని కళ్లను మెరిపిస్తూ. కాదండి, నా పేరు ఆనందశ్రీ కాదు కాదు, ఇదిగో చూడండి అని ఏదో అడగబోతున్న ఆమె వైపు చూడకుండానే గబగబా ముందుకు నడిచిపోయాడు ఆనందరావు. రెండవ రోజు మధ్యాహ్నం ఆనందరావు జానకి ఇంటికెళ్ళాడు. ఆమెకు ఎలా కథ అల్లి చెప్తే ఈర్ష్యా కోపం కలుగుతాయో రాత్రంతా ఆలోచించుకున్నాడు. తనకు జరిగిన పరాభవం తాలూకు ఛాయలు ఏమాత్రం బయట పడనివ్వకూడదనుకున్నాడు. అసలే ఆ జానకి తనంటే లోకువ, ఎంత మాటైనా ఇట్టే అనేస్తుంది, మహాగర్వి. నమస్కారం, రండి కూర్చోండి, మీ గురించే ఆలోచిస్తున్నాను. జానకి ఉత్సాహం ఆనందరావును ఆశ్చర్యపరిచింది. అందులో ఆంతర్యం తనకు తెలియకపోలేదులే అనుకున్నట్లు ఓ చిరునవ్వు విసిరి గంభీరంగా కుర్చీలో కూర్చున్నాడు. నొసలు ముడిచి దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. చేతిలోని సిగరెట్టు దమ్ములు చాలా గట్టిగా పీలుస్తున్నాడు. సుభాషిణి వచ్చిందా? ఎలా ఉంది?
చాలా బాగుంది అన్నాడు అదే గంభీరమైన గొంతులో, ఆమె కళ్ళల్లో దేన్నో వెతుకుతూ. కానీ అతనికి ఆమె కళ్ళల్లో ఏమీ దొరకలేదు. చాలా అందమైన పిల్ల, చురుకైన దీను, సన్నగా నాజూగ్గా ఉంటుంది. నిన్నను తీరకనే రాలేదు. నేనంటే ప్రాణం. నా కథల్ని ఎంత పొగిడేసిందనుకున్నావు? ఇవాళ పొద్దున్నే బండి ఎక్కించి వచ్చాను. జానకి వచ్చే నవ్వును ఆపుకో ప్రయత్నిస్తున్నది. ఏం, నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నావా? అబద్ధం కాదు. పాపం మీ పరిస్థితి చూస్తుంటే నవ్వొస్తుంది. నిన్న గుంటూరు నుంచి మా ఫ్రెండ్ ఒక ఆమె వచ్చింది. ఆమెకు మీ కథలంటే చాలా ఇష్టం. మీతో పరిచయం చేయమని నిన్నటి నుంచి నా ప్రాణం తీస్తున్నది అన్నది జానకి. ఆనందరావు మూడువారుతున్న హృదయంలో కొత్త చిగుళ్ళు అంకురించాయి. హృదయంలో తీవ్రంగా స్పందిస్తుంది. ఈ హృదయం చాలా చెడ్డది. అందులో కథకుల కవుల హృదయాలు చిన్న గాలివాటుకు కూడా స్పందిస్తాయి. ముఖం బిగపట్టి సిగరెట్ దమ్ము పీల్చాడు. బేబీ ఎలారా అని పిలిచింది జానకి. ఆనందరావు కళ్ళు కుతూహలంతో వాకిలి వైపు తిరిగాయి. వస్తూ వస్తూ తన్ను చూచి గడపలో ఆశ్చర్యంతో నిలబడిపోయిన సుభాషిణిని చూచిన ఆనందరావుకు తను కూర్చున్న కుర్చీ ఎక్కడికో పాతాళలోకానికి కుంగిపోతున్నట్టు అనిపించింది. దిగ్గున లేచి వస్తా వస్తా కొంచెం పని ఉంది అంటూ ఆ ఏడు మెట్లను రెండు అడుగుల్లో దాటి రోడ్డు మీద పడ్డాడు. ఎక్కడ నుంచో దుఃఖం పొర్లుకొస్తున్నది. అంతే, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మైలాపూర్ బస్సు ఎక్కలేదు ఆనందరావు. తనకు ఆడవాళ్ళంటే అసహ్యమని, ఆడవాళ్లకు బుర్రంటూ ఉండదని అంటూ ఉంటాడు స్నేహితులతో ఆనందరావు. అతని కథ వాసిరెడ్డి సీతాదేవి రచన విన్నారు కదా. ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఐదు ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. మిత్రులారా, కథ పూర్తిగా విన్నారు కదా. ఎలా అనిపించింది? కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోవద్దు. మళ్ళీ మరొక కథతో త్వరలో వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.